ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds, the Creek Planet Schools and Ambitus World Schools.
ఇప్పుడు Asaduddin Owaisi politics clean politics చేస్తున్నాడా, పొల్యూటెడ్ పాలిటిక్స్ చేస్తున్నాడా మీ దృష్టిలో?
నేను ఎప్పుడు జై పాలస్తీన్ అనలేదండి. నేను జై పాలస్తీన్ అనలే.
ఓకే.
నాకు బుద్ధెరిగి నేను ఎప్పుడు జై భారత్ మాతాకి జై అనను అని అనలే. నేను బుద్ధి ఎరిగి ఎప్పుడు రామచంద్రుడి తల్లి కౌసల్యాదేవిని తిట్టలే. నేను బుద్ధి ఎరిగి ఎప్పుడు మా తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు భాగ్యలక్ష్మీదేవి అమ్మవారు ఇంటికొచ్చి గిన్నెలు దోముతుందని నేను అనలే. నేను బుద్ధి ఎరిగి ఏ రోజు హిజాబ్ వేసుకోకపోతే నువ్వు స్త్రీవే కాదు, ఉత్తరప్రదేశ్లో మగవాడు పెళ్ళాన్ని ఇద్దరు చిన్న ఆడబిడ్డల్ని ఇద్దరిని ఒక ముస్లిం హిజాబ్ వేసుకోలేని చంపేసినా కూడా మాట్లాడకుండా ఉంటాను. ఇవన్నీ మరి క్లీన్ పాలిటిక్స్ ఎట్లయితాయో నాకు తెలియవండి. I don't know if this is clean politics.
మరి 11 ఏళ్ళుగా,
11 ఏళ్ళు కాదు, 45 ఏళ్ళు
ఆయన చేస్తున్నది. కానీ 11 ఏళ్ళుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, ఏ రాష్ట్రంలో, చాలా రాష్ట్రాల్లో ఉన్న మత రాజకీయ నాయకుల పట్ల కానీ, లేకపోతే వివిధ ప్రతిపక్ష నాయకుల మీద కానీ అవినీతి కేసులు, ఈడీ కేసులు, ఇన్ని కేసులు పెట్టారు. ఇంతవరకు ఒక్క సింగిల్ కేసు అసదుద్దీన్ మీద ఎందుకు లేదంటారు?
అసదుద్దీన్ని సపోర్ట్ చేసే కొన్ని సంస్థలు ఉన్నాయి. ఏంటంటే అసదుద్దీన్ని సపోర్ట్ చేసే కొన్ని సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరి మీద కూడా ఈడీ రైడ్లు జరిగాయి.
అవునా?
మీరు తీయండి, బయట తీయండి. పోనీ అసదుద్దీన్ ఏ రోజైనా ఏ కేసు అయినా బ్యారిస్టర్ లాగా ఏదన్నా పోరాడడం చూసారా మీరు రోజు దాకా? చరిత్రలో లేదు.
పోరాడకపోయినా
అంటే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి మరి?
మరి అదే కదా.
అద్దె కొంప నుంచి, ఒక అద్దె కొంప నుంచి ఎవడో ఇలా ఇసిరేస్తే వచ్చిన ఒక బైకు నుంచి మరి రోజు 5 ఎకరాలు, కూతురికి కోట్లలో ఎంగేజ్మెంట్, మా బట్టి వాళ్ళన్నా వ్యాపారస్తులు, ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చిందో దాన్ని చెయ్యాలి ఈడీ రైడ్.
చేశారా? ఎక్కడ చేశారు చెప్పండి మరి ప్రేక్షకులకు తెలవని.
అంటే మీరు ఇప్పుడు నన్ను ఇలా సడన్గా అడుగుతున్నారు కాబట్టి పేరు స్ఫురించట్లేదు. చార్మినార్ వైపు మీరు వెళుతూ ఉంటే, ఎయిర్పోర్ట్ వైపు వెళ్తుంటే అన్ని వాళ్ళ షాపులే, వాళ్ళవే ఇవి ఉంటాయి. ఏది మన ఫంక్షన్ హాల్స్ అన్ని వాళ్ళవే ఉంటాయి. ఇంకా వాళ్ళందరినీ చేశారు. ఈడీ రైడ్లు జరిగాయి వాళ్ళ మీద, భయంకరంగా జరిగాయి, ఇంకా జరుగుతాయి, ఇంకా జరుగుతాయి.
ఫంక్షన్. ఓకే.
ఎందుకంటే
సో మరి దాంట్లో తేలింటది కదా, ఒకవేళ నిజంగా వాళ్ళు ఎంఐఎంకు ఫండ్ ఇచ్చిన్నా లేకపోతే.
అంటే ఇది ఒక వన్ డే ప్రాసెస్ కాదు, ఇది ఒక రోజు ప్రాసెస్ కాదు.
ఓకే. 11 years సరిపోలేదా?
This is 11 అంటే రాగానే అసదుద్దీన్ పట్టుకుంటే మీకు దేశంలో వెళ్ళే బాధలు ఏవేంటి?
అట్లా కాదండి.
ఎకనామికల్లీ ఎక్కడ స్థాయి నుంచి ఏ స్థాయికి పట్టుకొచ్చి ఆర్థిక వ్యవస్థను ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళాడు ఆయన?
91 పైసలకు తీసుకెళ్ళాడు డాలర్ను.
10 90 పైసలకి డాలర్ని తీసుకొని వెళ్ళాడా?
రూపాయికి,
90 రూపాయలకు డాలర్ని తీసుకొని వెళ్ళాడా అనేది కనుక మీరు మాట్లాడదలుచుకుంటే 10వ స్థానంలో ఆర్థికంగా ఉన్న దగ్గర నుంచి కూడా ఆయన 5వ స్థాయికి కూడా తీసుకొని వెళ్ళాడు.
జీడిపి
65 సంవత్సరాల నుంచి సర్వనాశనం చేసిన దాన్ని 11 ఏళ్లలో ఆ మాత్రం తీసుకొని రాగలగడం అంటే చిన్న విషయం కాదు.
కాదు.
ఉండండి, అటు పక్కన పాకిస్తాన్ ఆక్యుపైడ్ స్థానం నుంచి టెర్రరిస్టులు వచ్చి అన్యాయంగా ఆడకూతుళ్ళ సౌమంగళ్యాన్ని తీసేస్తే బార్డర్ మొత్తం ఆగకుండా నిరవధికంగా పోరాడి వాళ్ళ స్థానాన్ని వాళ్ళకి చూపించడమే కాకుండా అటుపక్కన న్యూక్లియర్ వెపన్ని కూడా వేసి వాళ్ళ న్యూక్లియర్ స్టేషన్ని కూడా ధ్వంసం చేయడం అంటే చిన్న పన్న విషయం కాదు.
ఇందిరాగాంధీ గారు ఎప్పుడో చేశారు కదండి.
అదిగే చూసాం కదా ఎంత బాగా చేశారో ఆవిడ, ఎంతమంది చచ్చిపోయారో తెలుసుగా మాకు.
ఇందిరాగాంధీ చేశారు. ఇక్కడ
ఆవిడ చేసిన ఘనకార్యంలో ఏదో మనము గొప్పగా ఫీల్ అవడం కాదు. ఈరోజు మన వెస్ట్ బెంగాల్ ఆ బంగ్లాదేశ్ వల్లే హింస పడుతోంది. ఆ బంగ్లాదేశ్లోనే మనవాడు హిందువు రోడ్డు మీద తగలబడి చచ్చిపోయాడు ఈరోజు.
కానీ మన దేశం
ఆ జార్ఖండ్ అటు పక్కన మీరు వెళ్ళి చూస్తే హృదయ విదారకంగా ఉంటుంది. అంటే ఏడుపు వస్తుంది అక్కడ స్త్రీలు పడే బాధలు.
నిజమే. కానీ మరి మన ఎందుకు ఆర్ఎస్ఎస్ కానీ మోడీ కానీ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఇన్ని ఆ ఘోరాల మీద ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు అంతర్జాతీయ వేదికలు కాదండి, కాదు.
ఫస్ట్ ఏమో ఇక్కడెందుకు చేయట్లేదు అంటారు మీరు, దాని తర్వాత ఏమో అక్కడెందుకు చేయట్లేదు అంటారు మీరు. ఒక చిన్న విషయం చెప్తా, మోదీ గారు చాలా కాలం క్రితమే ఆయన పవర్లోకి వచ్చాక రైతులందరినీ కూడా సంరక్షించడానికి, కాపాడడానికి కొత్తలోనే ఆయన దాన్ని ప్రైవేటైజ్ చేసి కార్పొరేట్ స్టైల్ పట్టుకొద్దాము, మధ్యలో ఉన్న మిడిల్ మ్యాన్ని తీసేద్దామని చాలా స్వచ్ఛందంగా ముందుకొచ్చాడు ఆయన.
అది కూడా అదానికి ఇద్దామనే, అది కూడా అదానికి ఇద్దామనే.
అప్పుడు మీరు ఇప్పుడు అదానికి ఇవ్వదలుచుకుంటే గనక మీరు రైతులందరూ బాగుపడుతుంటే ఒక అదాని కాకపోతే ఒక సుడానీ పేరు ఉంటుంది.
<laughs>
పేర్లో ఏముందండి, భలే చెప్తారు మీరు.
అదే నేను అనేది.
ఇప్పుడు బోఫోర్స్, రాజీవ్ గాంధీ లాగా బోఫోర్స్ ఆయన తీసేసుకోలే కదా, ఏదో తలకాయకి ఇవ్వాలి, ఈ తలకాయో ఆ తలకాయో ఆ తలకాయో ఆ తలకాయో. తలకాయని చూస్తారా మీరు? వాళ్ళకి లాభం జరిగిందా లేదా చూస్తారా? బోఫోర్స్ అలా కాదు, ఇటలీకే రాజీవ్ గాంధీ అత్తగారింటికి ఇచ్చుకున్నాడండి. అవన్నీ మాట్లాడుకుందాం మనం మరి అట్లాంటప్పుడు. అప్పుడు ఐ డ్రీమ్కి 1 ఎపిసోడ్ సరిపోదు నాతోటి, ఎపిసోడ్లు ఎపిసోడ్లు చేయవలసి వస్తుంది.
సరిపోదు, 10 ఎపిసోడ్లు కావాలి. చేద్దాం.
కాబట్టి విషయం ఇక్కడ ఏమిటి అని అంటే, తలమస్తకం కశ్మీర్ ఆర్టికల్ 360 వినండి, ఒకటి కాదు ఇక్కడ రద్దయింది.
నేనేమంటానండి, కాదండి.
ట్రిపుల్ తలాక్ ఒకటి కాదు ఇక్కడ రద్దయింది. ఆయన 11 ఏళ్లలో ఒక జీవిత కాలంలో 65 ఏళ్లలో ఏ ప్రధానమంత్రి చేయలేదు, పివి నరసింహారావు గారు తప్ప.
అటల్ బిహారీ వాజ్పేయి గారు చాలా చిన్న పాకెట్లో ఉన్నారు. అప్పుడు ఆయన పివి నరసింహారావు గారు సహాయపడ్డారు. వీళ్ళు తప్ప ఎవ్వరూ చెయ్యనిది, చెయ్యలేనిది. ఆ తూటాలు ఆయన పక్కన పెట్టుకొని ఆయన నిరవధికంగా శ్రమిస్తూ ఉన్నారు. దాని ఫలితమే వస్తున్నారు. Is solving one after the other, one after the other, one after the other. ఆయన ఏమి, ఆయన తల్లిదండ్రులు ఏమి రాజకీయ రంగప్రవేశం ఉన్నవాళ్ళు కాదు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం వేరు, ప్రధానమంత్రిగా ఆ సీటులో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడోసారి కూడా వచ్చి కూర్చొని దాన్ని పరిపాలించగల శక్తిని ఆయన చూపిస్తూనే ఉన్నారు.
నేనేమంటానంటే ఇప్పుడు అల్లర్లు జరుగుతుంటే ఒక ఐక్యరాజ్య సమితికో, ఒక అంతర్జాతీయ న్యాయస్థానానికో, లేకపోతే ఒక దానికో అక్కడ మానవ హక్కులని ఒక మాట్లాడడం కానీ కనీసం ఒక భరోసా ఇవ్వడం ఎందుకు జరగట్లేదు అంటున్నా నేను.
అన్ని వేసినవే, తీసినవే, పెట్టినవే, ఆయన అక్కడితో ఆపలేదు. అది
ఇప్పుడు RSS 100 years ఉత్సవాలు జరుగుతున్నాయి, కనీసం అక్కడైనా మాట్లాడాలి కదా.
అక్కడ ఏం చేస్తున్నారో మీకేం తెలుసు, నాకేం తెలుసు అండి.
లైవ్ ఇస్తున్నారు కదండి.
ప్రాక్టికల్ మీకు అర్థం కాలే. సంఘము ఆర్ఎస్ఎస్ భూమి మీద ఆన్ ఫీల్డ్ ఏం చేస్తుందో తెలియాలంటే ఫస్ట్ మీరు ఒక కెమెరాని తీసుకొని, కాదు కాదు వినండి, నా మాట పూర్తి వినండి.
కాదండి, నేను అనేది బంగ్లాదేశ్ హింస నిజంగా నేను అనేది
ఆర్ఎస్ఎస్ ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడలే. ఆర్ఎస్ఎస్ ఏ రోజు బయటకు వచ్చి ఏదో దేశభక్తి పరంగా రెండు ముక్కలు మాట్లాడతారు తప్ప వాళ్ళు ఏ రోజు రాజకీయ పరంగా మాట్లాడరు. వాళ్ళలో గొప్పతనం ఏం తెలుసా? తనను తానే విశ్లేషించుకునే గొప్పతనం ఉంది ఆర్ఎస్ఎస్కి. ఎవ్వడికీ లేని గొప్పతనం ఆర్ఎస్ఎస్ సంఘుకుంది.
నేనేమంటానంటే సానుభూతి తెలపడానికి ఏంటండి
పూర్తి వినండి. సానుభూతి నోటితో తెలిపితే ఏం చేస్తారండి? చచ్చిన వ్యక్తి ప్రాణం బయటకు వస్తుందా?
ఆర్ఎస్ అట్లా కాదు.
రాదు. ఢిల్లీలో మొన్న బంగ్లాదేశ్ హై కమిషన్ మీద అటాక్ చేసింది ఎవరండి? ఎవరు? విహెచ్పి సంఘు వాళ్ళేనండి చేసింది. ఏ రాజకీయ నాయకుడు ఏం చేయలే, వాళ్లే చేశారు. అతి పెద్ద దండయాత్ర చేశారు దాని మీద. వాళ్ళు చెయ్యని పని లేదు, వాళ్ళు కాపాడని స్థానం లేదు. ఇది ఎందుకు సమస్య వస్తుందో మీకు చెప్తా. అక్కడ గనక ఏ బంగ్లాదేశీ విద్రోహకారులు హిందువుని కలిస్తే, ఇక్కడ హమాసు పాలస్తీనా ఇజ్రాయెల్ గొడవలు జరిగితే అసదుద్దీను ఇజ్రాయెల్ మ్యాప్ వేసి మనుషులను నడిపించడము, జై పాలస్తీన్ అన్నాడే. ఏ ఆ వ్యక్తికి హిందూ మీద ఇదే ఇస్లామిక్ కంట్రీస్ అన్యాయం చేస్తుంటే నోరు పెగలదా? ఎంతసేపు ఆర్ఎస్ఎస్ విహెచ్పి మోదీ గారు మాట్లాడాలా? ఎందుకు? ఏ వీళ్ళకి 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 హిందువులు ఇక్కడ దేశం వాడు కాదా? అక్కడ అన్యాయం జరిగితే హమ్మస్లో నీకు కనిపిస్తుందా? ఇక్కడ అన్యాయం నీకు కనిపించట్లేదా? నువ్వు మాట్లాడవా? నీ తమ్ముడు మాట్లాడడా?
మాట్లాడాలి, మాట్లాడాలి.
కాంగ్రెస్ మాట్లాడదా? రాహుల్ గాంధీ మాట్లాడడా?
ఇది కావాలి.
మాట్లాడాలి.
ఎంతసేపు ఒక హిందువుని కాపాడుకోవడం మా హిందువుల బాధ్యతేనా? వేరే వేరే దేశాల్లో ఉన్న ముస్లింల కోసం మీరు తట్పడాయించట్లేదు. ఇక్కడ
చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు.
ఎవడు చేశాడు? ఏం ర్యాలీ?
కాదు కాదు,
అసదుద్దీన్ ఏం ర్యాలీ చేశాడు? బయట చెప్పండి ఇప్పుడు మీరు నాకు. కేవలం భారతదేశంలోని ఒక హిందూకే పట్టింది ఎక్కడ హిందూ హింస పడుతున్నా కాపాడుకోవడానికి. వీళ్ళు మాత్రం ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ డబ్బులు సంపాదిస్తూ, ఇక్కడ డబ్బులు స్కాములు చేసుకుంటూ మేరా పాకిస్తాన్ మేరా హే హమారా హే అంటారా? హిందూ తగలబడిపోతే నోరు తెరిచి మాట్లాడరా? వీళ్ళు ఏ రోజైతే మాట్లాడతారో, వీళ్ళు ఏ రోజైతే ఇక్కడ తగలబెడతారో బంగ్లాదేశ్ పఠాన్ని, సోకాల్డ్ కాంగ్రెస్ అండ్ ముస్లింలు, ముస్లిం రాజకీయ నాయకులు, మౌలానాలు, ముల్లాలు, ఆ రోజు భారతదేశం చుట్టూ ఉన్న ముస్లిం రాజ్యాలు కింద నుంచి వణుకుతాయి హిందువులు ఏమనాలంటే. అది కోరుకోవాలి మనం,
కరెక్ట్ కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్, చేయాలి,
అది కోరుకోవాలి మనం. వాళ్ళకు తెలుసు భారతదేశంలో ఉన్న ఈ ముస్లింలు కూడా, ఈ ముస్లింల పైన ఉన్న అధికారపరంగా ఉన్న ముస్లిం రాజకీయ నాయకులు ఈరోజు ఎందుకనలే, బంగ్లాదేశ్ यहां से तेरे को मैं आवाज भी जा रहा हूं, जय बोलो भारत माता की, उखाड़ के फेंक देंगे अगर तूने मेरे हिंदू को जलाए. ఎందుకనలే?
అనాలి.
రాహుల్ గాంధీ ఎందుకనలే? ప్రియాంక ఎందుకనలే? సోనియా ఎందుకనలే? తమిళనాడులో వాళ్ళు ఎందుకనలే? రేవంత్ రెడ్డి ఎందుకనలే? కేరళలో ఎందుకనలే? వెస్ట్ బెంగాల్ ఎందుకనలే? జార్ఖండ్ ఎందుకనలే? అన్న రోజు భారతదేశం చుట్టుపక్కల ఉన్న ప్రతి కంట్రీ ఒక హిందువుని ముట్టుకోవాలంటే భయపడుతుంది. ఆ మార్పు భారతదేశంలో రావాలి. మేము అందరి కోసం పనిచేస్తామండి, హిందువులు అందరి కోసం పనిచేస్తాం. బీదవాడని బాధ వింటే వాడు ఏ మతమా ఏమో సంబంధం లేకుండా వెళ్ళి సహాయపడతాం. ఎందుకు తెలుసా? చివరికి భారతమాత బిడ్డలు కదా వాళ్ళు అని, మన అన్నదమ్ములే కదా, అక్క చెల్లెళ్ళే కదా అని.
సో వాళ్ళు ఏమంటారంటే మణిపూర్ తగలబడిపోతుంటే ఏ రోజు మోడీ మాట్లాడలేదు,
అరే పక్కోడు పక్క వాళ్ళ గురించి నీకెందుకురా
మణిపూర్ మందే కదండి.
ఈ మాటలు మాట్లాడే వెధవకి ఎవడైతే మాట్లాడాడు అడ్డమైన మాటలు, వాడికి ఫస్ట్ వాడేం చేశాడని అడుగుతున్నా నేను. నీవేం చేసావు?
ఇప్పుడు అదే ఒక సామాన్యుడు జై పాకిస్తాన్ అంటే వారిని సాయంత్రానికి తెచ్చి లోపలేసి రిమాండ్కి పంపిస్తున్నారే, మరి ఇంత పార్లమెంట్లో చేశారండి.
ఎవరిని ఏం చేయలేదు, ఊరికి ఇవన్నీ
మొన్న నల్ల చెరువులో ఒక అబ్బాయి జై పాకిస్తాన్ అని అబ్బాయి కేసు కట్టి వారం రోజులు అయింది రిమాండ్కి పంపించి, విత్ ఇన్ 2 డేస్లో అరెస్ట్ చేశారు.
మంచి పని చేశారు.
మరి ఇంత పబ్లిక్గా అంటున్న వాళ్ళ విషయంలో మరి ఎందుకు గమ్మునున్నారు మరి?
అయితే మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఈ వ్యక్తి చాలా దొంగ పనులు చేసి దొంగ ఓట్లతోటి అటు ముస్లింల బీద వాళ్ళని కూడా హింస పెడుతూ
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ డైలీ ఇంట్రెస్ట్ల మీద రన్ అయితే చూడండి, మీరు పాత బస్తీకి వెళ్ళి చూడండి,
ఉమ్. వ్యాపారాలు. అవును.
హృదయ విదారకమైన స్థితిలో ఉంటారు బీదవాళ్ళు ముస్లింలు అక్కడ. ఈ వ్యక్తిని వేర్లతో పెకిలించాలండి. మోదీ గారి ఐడియా అంటే నాకు తెలియదు, ఇక్కడ కూర్చొని నేను ఆయన ఐడియా అని చెప్తా, కానీ నా ఐడియా వేర్లతో పెకిలించాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల ఆ బీద ముస్లింకి లాభం లేదు, ఆ హిందువుకి లాభం లేదు.
అవును, లేదు.
ఈ వ్యక్తి ఎవ్వరికి లాభం కాదండి. ఈ వ్యక్తి తనకే తాను లాభం. లండన్లో ఫారిన్లో ఆస్తులు చేసుకొని పోయి అనవసరంగా రెచ్చగొట్టి యువతులను యువకులను ఆతంక వాళ్ళని టెర్రరిస్టులుగా మార్చి ఇంకో మతాన్ని ద్వేషించేటట్టు మార్చి. కాబట్టి ఇది ఈ వ్యక్తి తనకు తానుగానే ఒక ఒక గ్రూప్. ఆ వ్యక్తిని మీరు తీసుకెళ్లి జైల్లో వేయడం వల్ల వచ్చేది ఏమీ లేదు. ఆ వ్యక్తి వెనక జరుగుతున్నవి, ఈ వ్యక్తి వల్ల వస్తున్న డబ్బులు ఈ దేశానికి
అంటే పాకిస్తాన్ నుంచి కూడా వస్తుంటాయంటారా?
ఎక్కడి నుంచో వస్తాయి. అద్దె కొంపోడికి ఇన్ని డబ్బులు ఏమిటండి? మళ్ళీ మీరు అదే మాట్లాడతారు, ఏమో ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో, రాకపోతే ఎలా చేస్తాడు ఇన్ని పనులు?
ఉమ్, ఉమ్.
కాబట్టి అదంతా తెలుసుకొని వాటిని కత్తిరించాలండి నిజంగానే.
మీరు ఒక లెటర్ రాయొచ్చు కదా మోడీకి.
నేను ఎవరికి ఏం రాయక్కర్లేదు, ఆయన చేసే పనులు ఆయన చేస్తాడు, ఆయనకు తెలుసు, ఆయనకున్న పనులు ఆయనకు తెలుసు. నా పని నేను చేస్తే చాలు. ఇక్కడ నేను ఎవరికి ఏం చెప్పించగలను, మీరు అది చేయండి ఇది చేయండి అని.
ఉమ్.
నా పని నేను చేయాలి ఫస్ట్.
కాదండి, నేనేం అవును, మీరు పాత బస్తీలో స్త్రీల కోసం చాలా రోజుల నుంచి కృషి చేస్తున్నారు, అందరి కోసం చేస్తున్నారు, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ అని, టైలరింగ్ అన్ని ఉపాధి కోసం పని చేస్తున్నారు కదా.
అందుకే నాకు ఎప్పుడు కూడా నేను ఇంత పాత బస్తీలో తిరుగుతాను కదా, అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరికీ చేస్తానండి, నేను అందరికీ చేస్తా.
సో కానీ మీరు ఒకటి గమనించారా, మొన్న మీ ఎన్నికల్లో ముస్లిమ్స్ బీజేపీ అంటేనే ఒక భయం పడే ఒక పరిస్థితి ఉంది. ఫస్ట్ దాన్ని ఎందుకు మీరు బయటికి తీసుకురావాలంటే మీ దగ్గర ఉన్న యాక్షన్ ప్లాన్ ఏంటి?
సింపుల్ ఒకటే మాట చెప్తానండి, ముస్లిమ్స్కి బీజేపీ అంటే భయం నూరింది ఎంఐఎం, వెరీ క్లియర్.
ఉమ్, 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 ఉమ్,
మస్జిదులో మౌలాలు ముల్లాలు ఇమాములు వీళ్ళకి ఇదే పని, ముస్లింల తలకెళ్ళ దూర్చడం, బీజేపీ వస్తే నిన్ను చంపేస్తుంది, నేను ఉండనివ్వదు, ఈ తప్పుడు చెడు ప్రచారం చేయడం వాళ్ళ పని.
ఉమ్, ఉమ్,
ఇది మారాలి అని అంటే మా బోటి నాయకులు, అంటే నేను మోదీ గారి నుంచి కూడా చూసి నేర్చుకున్నా, ఏది అనవసరమో అక్కడ వాళ్ళని దూషించకూడదు. ఇప్పుడు నేను నా చారిటబుల్ ట్రస్ట్ ఉంది, నేను క్రిస్టియన్లకు పనిచేస్తాను, స్త్రీకి పనిచేస్తాను.
ఉమ్.
ఆ స్త్రీ క్రిస్టియన్ అయినా హిందువైనా ముస్లిం అయినా ఎవరైనా కానీ బీదరికం, స్త్రీకి బీదరికం ఉండకూడదు, తల్లికి బీదరికం ఉండకూడదు.
ఏ మతమైనా. ఉమ్, అవును.
ఈరోజు నిజం చెప్పాలంటే ముస్లింలు కూడా మోదీ గారిని చాలా ఇష్టపడతారు. ఎవరో స్వార్థపరులు చేసుకున్నారు దాన్ని. కానీ నేను ప్రాక్టికల్గా నేను గుజరాత్కి వెళ్ళినప్పుడు, అహ్మదాబాద్ తిరిగినప్పుడు టాక్సీ డ్రైవర్ ముస్లిం. అప్పటికి నేను చాలా ఎన్నో ఏళ్ళ క్రితం, this is probably in 2010 అనుకుంటా, 10 11 టైంలో.
ఓకే.
నాకు ఇష్టం, I like to know politics, అక్కడ ప్రజలు ఏమి భావిస్తున్నారు అని
స్టడీ చేశారు.
అతను, I was surprised, ఎంత అభిమానంగా మాట్లాడుతున్నాడంటే మోదీ గారి గురించి. ఆయన అన్నాడమ్మా పతంగులు ఇక్కడ ఇది వరకు చేసేదంతా మేము ముస్లిమ్సే పతంగులు చేసేది.
అవును.
చాలా పెద్ద పతంగుల పండగని ఆయన చాలా దూరం తీసుకెళ్ళాడు. దానివల్ల మా ఎంతో మందికి దాని మీద ఆధారపడిన వాళ్ళకి ఒక సుస్థిరత వచ్చింది, ఒక జీవనాధారం వచ్చింది. కాబట్టి వాళ్ళదేముందండి, తన కోసం బతికే ఎంఐఎం లాంటి వాళ్ళు స్వార్థపరులు. ఈరోజు కేరళలో కమ్యూనిస్టు పార్టీలు లాంటి వాళ్ళు, ఆ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, వాళ్ళకి ఏం పోయిందండి?
కానీ మన తెలంగాణ బీజేపీ బండి సంజయ్ గారు కూడా ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇస్తుంటారు కదండి. మన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా టోపీ ఉన్నోనికి టోపీ లేనోనికి మధ్య పోరాటం ఇది అంటే అప్పుడు సామాన్య ముస్లింను కూడా జనరలైజ్ చేయడం కరెక్ట్ అంటారా?
ఏమన్నారు? నేనే నా స్టేట్మెంట్స్ వేరే, మీరు నాది నా వరకే, మీకు ఇదివరకు కూడా చెప్పాను.
మీరు కాదు అట్లా
నేను వేరే వాళ్ళ గురించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే మీరు వాళ్ళతో ఇంటర్వ్యూ చేసుకోండి, నాది నాతోనే మాట్లాడండి, Very simple.
ఓకే. ఓకే. నేను అనేది అట్లాంటి స్టేట్మెంట్స్ వల్ల కూడా బీజేపీ అంటే భయం ఏర్పడుతుంది కదా అని నా
ఆ స్టేట్మెంట్తో బీజేపీకి భయం ఏర్పడుతుంటే ఈ మేరా పాకిస్తాన్ అన్నప్పుడు భయం వేయట్లేదా ముస్లింలకు కూడా, హిందువులకు భయం వేయదా? కాబట్టి ఎందుకంటే ఊరికే ఏదో కోతి మన రొట్టె ముక్కలా తయారవుతుంది.
రొట్టె ముక్క.
కాబట్టి మీరు ఒకటి మాట్లాడతాం, మళ్ళీ నేను ఒకటి మాట్లాడతాను, టాపిక్ డైవర్ట్ అయిపోతాం మనం.
ఓకే, చెప్పండి.
సో బేసిక్గా ఇక్కడ ఎవరైతే జెన్యున్గా భారతదేశ పౌరులు ఉన్నారో ముస్లింల గురించి, క్రిస్టియన్ల గురించి, వాళ్ళు ముస్లింలు క్రిస్టియన్లు కానీ భారత పౌరులు భయంకరమైన బీదరికాన్ని అనుభవిస్తున్నారు.
సో
వాళ్ళని మనం అందరినీ కలుపుకొని మూకుమ్మడిగా ముస్లింలు వీళ్ళ వల్ల అవుతుంది అని వాడే ప్రవర్తన ఉన్న వ్యక్తి మోదీ గారు కాదు. ఆయన ఎప్పుడు తన భాషణలో అందరినీ కలిపి ఒక తాటి కింద మాట్లాడారు. ఆయన సమస్యను సమస్యగా తీసుకొని మాట్లాడతారు. అలా ఆయన ఆధ్వర్యంలో, అలా ఆయన వ్యక్తిత్వం చూసే నేను బయటకు వచ్చాను. ఎందుకు నేను అందరికీ సహాయపడతాను. నేను పార్దీవాడ బస్తీకి సహాయపడతాను, నేను మా నాయకు బస్తీకి సహాయపడతాను ఫలక్నుమాలో, ఆ పక్కన బ్రిడ్జ్ కింద ఉండే మా ఎస్సీ బస్తీకి సహాయపడతాను, నేను మా కార్వాన్ దగ్గర ఉండే జియాగూడ బస్తీకి సహాయపడతాను. అందరూ నా వాళ్లే. నాకు ఒక బాధ్యత ఇచ్చాక వీళ్ళందరూ నా వాళ్లే. బాధ్యత ఇవ్వకముందే అందరితో కలిసి పనిచేశాను. ఒక సమైక్యతా భావాన్ని పెంపొందించేయడానికి చెడపడంకి ఎంతసేపు అండి.
చెప్పండి? ఒక పాలంతా పాడడానికి ఒక్క విషబిందువు చాలు.
కాదండి,
కానీ అది చక్కటి పరమాన్నం అవ్వాలంటే 2 గంటలు వండాలి.
మీరు చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు.
ఒక చక్కటి పరమాన్నం అవ్వాలంటే ఆ బెల్లం విరగకుండా పాలు అంత ఈజీ కాదు.
అవును
కాబట్టి విరగకుండా చక్కటి పరమాన్నం తయారయ్యే భారతదేశం చెయ్యాలనే ప్రయత్నంలో ఆయన ఉన్నారు. అటువంటి తెలంగాణ చేయాలనే ప్రయత్నంలో నేనున్నాను. కాబట్టి అది ఓవర్ నైటో టక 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 అవ్వదు.
కాదండి.